డాక్టర్స్ మనకి ఎంతో ముఖ్యం. వాళ్ళు మన ప్రాణాలను కాపాడతారు. అట అటువంటి డాక్టర్కి ఇట్లా అత్యాచారం జరగటం చాలా బాధాకరం. ఒకరికో ఇద్దరికో కఠినంగా శిక్ష విధిస్తే కానీ ఫ్యూచర్లో ఒక భయం అనేది ఉంటుంది. ఇప్పుడున్న సొసైటీలో ఇట్లాంటి మృగాలు ఉంటున్నారు అంటే దానికి తగిన శిక్ష విధిస్తేనే కానీ పక్కన వాళ్ళకి వేరే ఎవరు చేయకుండా ఉంటారని నేను అనుకుంటున్నాను. సో గవర్నమెంట్ నరేంద్ర మోడీ గారు కానీ, లేదా చంద్రబాబు నాయుడు గారు, సీఎం చంద్రబాబు నాయుడు గారు కానీ కఠినంగా లైక్ ఫ్యూచర్లో ఏమీ లేకుండా అవేర్నెస్ అనేది ప్రజల్లో కూడా తీసుకురా. లేడీస్ నేను ఒకటే చెప్తాను, మీరు మీ ప్రొటెక్షన్ తీసుకో.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ రవికుమార్, అవుకు మెడికల్ ఆఫీసర్ మాట్లాడుతున్నాను. ఈరోజు ఆగస్టు పదిహేడవ తేదీ మేమందరము, మా స్టాఫ్ అందరము ఆ, కోల్కతాలో ఆగస్టు ఎనిమిదవ తేదీ జరిగిన ఆ, ఆ భయంకరమైన సంఘటనకు నిరసనగా మేమందరము తొమ్మిది గంటల నుంచి పదకొండు గంటల వరకు వైద్య సేవలు నిలిపి ఎంఆర్ఓకు మా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆ, మీకందరికీ తెలిసిందే, ఆగస్టు ఎనిమిదవ తేదీన ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ జరుగు చదువుతున్న ఒక డాక్టర్ తన విధులు నిర్వహించుకొని కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామని మూడు గంటలకు తన సెమినార్ హాల్లో పడుకోనికి వెళ్ళినప్పుడు అక్కడ భయంకరంగా ఆ, రేప్ చేయబడి చనిపోయింది. దానిని ఉమ్, ఒక నిర్భయ టూ పాయింట్ ఓగా ప్రజలందరూ చూస్తున్నారు, కానీ ఎవరు ముందుకు రావడం లేదు. ఇది కేవలం డాక్టర్స్ పైన జరిగింది అనేది కాకుండా ఒక నిర్భయ ఘటన జరిగినప్పుడు అందరూ రోడ్ల మీదకి వచ్చి నిరసన ప్రస- ప్ర- ప్రదర్శించారు. కానీ ఇది ఒక డాక్టర్ మీద జరిగింది కదా, మాకు సంబంధం లేదు అన్నట్లు అందరూ చాలా ఆ, ని- సిగ్గుపడాల్సిన విషయం ఇది. నిజంగా ఆ, సమాజం మొత్తం తలదించుకోవాల్సిన విషయము. ఆ, అంత దారుణంగా హత్య చేయబడిన ఒక హాస్పిటల్లో జరిగిన సంఘటన కూడా చాలా ఆ, న- చిన్న విషయంగా మ- మన దేశం మొత్తం చూస్తుంది. దీనికి నిరసనగా ఇప్పటికే డాక్టర్స్ అందరూ ఆ, పూర్తిగా వైద్య సేవలు అందరూ ఆ, అన్ని అన్ని మెడికల్ కాలేజీలో దేశం మొత్తం నిలిపివేసినారు. మేము గవర్నమెంట్ తరపున ఉన్నాం కాబట్టి మేము కొద్దిసేపు మాత్రం ఓపీ సేవలు మాత్రం ఆపేసాము. మా ఎమర్జెన్సీ డ్యూటీస్ మాత్రం మేము చేస్తున్నాము. కాబట్టి ప్రజలందరూ సహకరించాలని కోరుకుంటున్నాము.